నమస్తే, welcome to Y N C news. Kakinada జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం మండల కేంద్రం కాజులూరులో దివంగత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహ ఆవిష్కరణ బీజేపీ janasena టీడీపీ కూటమి అభ్యర్థులు డప్పుల సన్నాయి మేళతాళాలతో కోలాట నృత్య ప్రదర్శనలతో ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి కృష్ణారెడ్డి, రాజోలు బీజేపీ నాయకులు అయ్యాజీ వేమకర్రి చిట్టిబాబు, ఎల్లా దొరబాబు, అన్నం శ్రీరామచంద్రమూర్తి, ఏటుకూరు సూర్యనారాయణ, పాలూరి సత్యానందం హాజరయ్యారు. గ్రామ పెద్దలు, మహిళలు, నారాయణ స్కూల్ విద్యార్థులు, janasena యువ నాయకులు, టీడీపీ, బీజేపీ వీర మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అలాంటి పెద్దలు విగ్రహాన్ని ఈ గ్రామంలో ఆవిష్కరించడం, దానిలో మేము పాల్గొనడం అదృష్టమైన కార్యంగా నేను భావిస్తున్నాను.
భారతరత్న అవార్డు గ్రహీత శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహావిష్కరణ ఇవాళ ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. మరి మహోన్నతమైన వ్యక్తి, అన్ని రంగాల్లోని నిష్ణాతుడు, పరిపాలనా రంగంలో కానీ, సంస్కరణలు తీసుకురావడం కానీ, పక్క దేశాలతో దౌత్యం నిర్వహించడంలో కానీ, అవన్నిటినీ మించి ఒక గొప్ప పార్లమెంటేరియన్. అదే.